హలో హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే విజయవాడ వెళ్ళానండి. మా ఆడపడుచుల పాపకైతే గుండు చేపిద్దామని చెప్పేసి మేమైతే విజయవాడ బయలుదేరిపోయామండి. తనంటే మొక్కుకుంది విజయవాడలో గుండు చేపిస్తానని చెప్పేసి. నేనైతే ఇంకా కారులో బయలుదేరిపోయాము ఫ్యామిలీ అంతా కలిసి. ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ మెంబర్స్ అంతా కాదు, మా ఆడపడుచు, మా పిన్ని, నేను, మా హస్బెండ్, మా పిల్లలు కలిసి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ మా ట్రైన్ జర్నీ అయితే ఇంకా నార్మల్గా లేదండి. ట్రైన్లో చూసారా ఎంతమంది జనాలు ఉన్నారో. ఇంకా సమ్మర్ కదా, క్యాంపులు అయితే ఎక్కువగా వెళ్తూ ఉంటారు. అందుకని చెప్పేసి మేము రిజర్వేషన్కి అయితే వెళ్ళాము. రిజర్వేషన్కి అయినా వెళ్ళినప్పుడేమో సిట్టింగ్ అండి, వచ్చినప్పుడేమో స్లీపింగ్ తీసుకున్నాము టికెట్స్. ఇక్కడ అయినా కూడా మేము కూర్చోడానికి రిజర్వేషన్ చేసుకున్నా కూడా మా పక్కన ఎవరో ఒకరు వచ్చి ఇబ్బంది అయితే పెట్టారు. ఎందుకంటే చాలామంది ట్రైన్లో జర్నీ చేస్తుంటారు కదా, అవన్నీ నార్మలే. ఇంకా మేమైతే రాజమండ్రి అయితే వచ్చేసాము. రాజమండ్రి బ్రిడ్జ్ అయితే వచ్చింది. నాకైతే బ్రిడ్జ్ అంటే చాలా ఇష్టం. అందులో ఇంకా రాజమండ్రి నుంచి విజయవాడ అయితే వెళ్ళిపోయామండి. ఆటోలోనైతే విజయవాడ వెళ్ళిపోయాము. ఇంకా కొండ అయితే ఇక్కడ నుంచి కనిపిస్తుంది అంత క్లియర్గా. ఇంకా అమ్మవారికి ఇక్కడి నుంచి నేను మనసులో దండం పెట్టేసుకుంటున్నాను, ఎప్పుడెప్పుడు నీ కొండకు వస్తానమ్మా అని చెప్పేసి. నేనైతే భవానీ మాల వేసినప్పుడు ఫస్ట్ టైం అండి, ఇది సెకండ్ టైము వెళ్ళడం. మా ఆడపడుచు పాపకి గుండు చేపిస్తానని చెప్పేసి ఇంకా బయలుదేరు అని అంటే మేము మా ఫ్యామిలీ అంతా కలిసి బయలుదేరిపోయాము. ఇంకా గుండు చేయించడానికి అయితే కిందనైతే చేస్తారంట, కొండ కిందనైతే చేస్తారు, మాకు తెలియదు కదా. మేము ఎవరో ఒకరికి అడిగేసి అయితే కిందకి వెళ్ళాము. వెళ్ళి అక్కడైతే ఆగాము. ఇంకా పాపకైతే గుండు చేపిస్తున్నారు. గుండు చాలా మంది పిల్లలు తల తీసుకోవడానికి ఏడుస్తూ ఉంటారు, కానీ మా ఆడపడుచుల పాప మాత్రం అస్సలు ఏడలేదండి. ఇంకా వాళ్ళ మేనమామ చేతుల మీద సైలెంట్గా ఉంది. గుండె అయితే భలే చేయించేసుకుంది. తీసిన తర్వాత దాని రియాక్షన్ చూడండి.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
ఇంకా గుండె అయిపోయిన వెంటనే స్నానం చేయించేసి బయటకైతే తీసుకొని వచ్చేసామండి. నేనైతే వ్యూ పాయింట్ అంతా చూస్తున్నాను, చాలా బాగుంది. చూసారా, ఇక్కడ నుంచి చాలా అందంగా కనిపిస్తుంది. ఇక్కడైతే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాను. ఇంకా మేము వచ్చేసి బస్సులోకి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి ఫ్రీ బస్ అయితే పెట్టారండి కొండ మీదకి. ఇంకా దీంట్లోకి అయితే ఎక్కిపోయాం బస్సు లోపలికి. ఇంకా ఇక్కడ నుంచి అయితే ఫుల్ అవ్వలేదు బస్సు అయితే దిగినని చెప్పారు. ఇంకా ఫుల్ అవుతుంది, ఒక్కొక్కరు మా మీద ఎక్కిపోయినట్టున్నారు, జనాభా అలా ఉన్నారు బస్సులోను. మేము ఏదో ఖాళీ ఉంటుంది అనుకున్నాము, కానీ ఫుల్ రష్ అయిపోయింది బస్సు. ఇంకా ఇక్కడ నుంచి బస్సు బయలుదేరిపోయిందండి. బస్సు బయలుదేరిపోయి ఇంకా మేమైతే కొండ మీదకి అయితే వెళ్ళిపోయాము. ఫోన్లు అయితే అలౌ చేయలేదండి, ఫోన్లు బ్యాగులు బయటనే పెట్టామని చెప్పారు. మేమైతే బయట పెట్టేసాము. తర్వాత తీసుకొని ఫోన్ అయితే తీసుకొని బయటకు వచ్చేసాము. వచ్చిన తర్వాత మేమైతే కిందకు దిగిపోయామండి. కిందకు దిగిపోయిన తర్వాత పిల్లలైతే గోదావరిలోనైతే స్నానం చేస్తానని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి పిల్లలందరూ కలిసి కిందకైతే తీసుకొని వచ్చేసాము. అందులో మార్నింగ్ జర్నీ చేసిన కాడ నుంచి మేము అయితే ఏమీ తినలేదండి. తినకుండానే టెంపుల్కి అయితే వచ్చేసాము. లాస్ట్లో కిందకి దిగినప్పుడు ప్రసాదం అయితే పులిహోర తీసుకొని తిన్నాము. మేము ఇంటికి వెళ్ళినంత వరకు ఏమీ తినలేదంటే మీరు ఎవరు నమ్మరు.
మేము
వచ్చినప్పుడు అయితే ఒక హోటల్కి వెళ్ళామండి, ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాము. అక్కడేమో ఫుడ్ వచ్చేసి మీల్స్ అయితే పెట్టారు. అన్నం అయితే గట్టి దించేశారండి. అస్సలు పిల్లలు ఏం తింటారండి అన్నం గట్టిగా ఉంటే.
నెక్స్ట్ ఇంకొకటి, వాళ్ళు మాట్లాడే పద్ధతి కూడా బాగాలేదండి. ఎక్కడికి వెళ్ళినా కూడా మేము అలాగే సఫర్ అయ్యాము ఫుడ్ కోసం అయితే. ఫైనల్లీ విజయవాడ దర్శనం అయితే అయిపోయిందండి. రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నాము. మీరు మాలాగే జర్నీలో సఫర్ అయ్యి ఉంటారు, అలాగే అయితే కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.